తిరిగి సమయంలో ప్రార్థన చేసుకుని ఈ కూడికను మనము ప్రార్థనతో ప్రారంభించుకుందాం. అత్యంత కృప కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియచేస్తున్నాము నాయన. మీ మహాదయను బట్టి, మీ కృపను బట్టి మీరు నన్ను మమ్మలను సజీవులనుగా ఉంచి మీ బలిష్టమైన రెక్కల క్రింద కాపాడుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తెలియచేస్తున్నాము నాయన. ప్రభా, తిరిగి ఈ కూడికను ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉన్నాం. మీ ఆశీర్వాదం మీరు మాకు దయచేయండి. మీ దీవెన, మీ సమాధానము, మీ యొక్క కృప మా పట్ల చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మరి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. మీ ఆశీర్వాదాలు వారికి దయచేయండి. శరీర బలహీనతల నుంచి విడిపించండి. ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా ప్రభా వారి ఉద్యోగాల్లో వారు చేస్తున్నటువంటి ప్రభా కష్టార్జితాల్లో వారి శ్రమలన్నింటిలో మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. లేవనెత్తే దేవుడవు, మేలు చేసే దేవుడవు, కృప చూపించే దేవుడవు కనుక ఈ ప్రార్థన వారి కుటుంబాలకు దీవెనకరంగా చేసి మీ ఘనమైనటువంటి శక్తి కలిగినటువంటి నామములో వారిని దీవించవలసిందిగా ఈ యొక్క నాయన సమయంలో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించమని, ఈ కూడిక ప్రారంభము నుండి చివరి వరకు మీరే అధ్యక్షతను వహించి మీ నామమునకు మహిమ తెచ్చుకొనవలసిందిగా మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.